Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ట్వంటీ వన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమె అందీలను తొలగించాలనేది అతని ప్రయత్నం. అవి ఆమె నుంచి దూరం రాను అని మారం చేస్తుంటే ముని పండిత వాటిని తీసి తప్పించాడు. అతని పనులకు ఆమె మనసు బిడియంగాను, భయంగాను, గర్వంగాను, సంతోషంగాను మరికొన్ని భావాల సమ్మేళనం తెలియని భావంతో ఉక్కిరి బిక్కిరైపోతోంది. ఒక్కసారిగా అతన్ని తోసి బెడ్ దిగింది. ఆ పరిణామానికి అతడు నివ్వెరబోయాడు. నాకు బాగా కంగారుగా ఉంది, కొంచెం టైం కావాలి వెళ్ళిపోతూ అంటున్న ఆమె తన చేతుల్లో చిక్కుకుంది. ఎప్పుడు వెళ్ళాడో ఆమెను దగ్గరికి లాక్కుని గబాల్నా చేతుల్లోకి తీసుకున్నాడు రిషి. అతడి ఆ చర్యకి ఆమె బిగుసుకుపోయి కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఇలాగే వదిలేస్తే పది సంవత్సరాలైనా ఉంటావు, అతని నుదురుతో ఆమె నుదురు ఢీకొడుతూ అన్నాడు. అవని కళ్ళు వాల్చేసింది. అతని చేతుల్లో ముడుచుకుపోయింది. అతని మాటలు గుర్తుకొస్తుంటే చిన్నగా సిగ్గుతో తల పైకెత్తనే లేదు అసలు. ఆమెను మంచం మీద కూర్చోబెట్టి ఎదురుగా కూర్చున్నాడు. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అవని ఓరగా తల ఎత్తి చూసింది. ఆమె వేళ్ల మీద ముద్దులు గుప్పించగా ఆమె కనులు కలువ పువ్వుల్లా మారిపోయాయి. ఆమె చేతికున్న గాజులు అతను మెల్లిగా తొలగించాడు. అతను మరికొన్ని ముద్దులు ఆమె చేతుల మీద గర్వంగా నిలిచాయి. ఆమె నడుం మీద అతని చెయ్యి పడగానే ఆమె శరీరంలో అణువణువు కంపించిపోతోంది. నిట్టూర్పు విడుస్తూ కళ్ళను గట్టిగా మూసుకుంది. వారి బంధం మరి కాస్త దృఢపడాలి అంటే సమయం వృధా చేయకూడదని అర్థమవుతోంది అతనికి. ఆమె తనది, అతను ఆమెకే సొంతం అనిపిస్తోంది ఆ క్షణం అతనికి. అతను మరి కాస్త ముందుకు వంగి ఆమె పెదవి చివరన ముద్దు పెట్టుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు బిగించి దగ్గరికి లాక్కుంది. మరోసారి ఇరు పెదవులు ముడివేశాడు. సెకనుల నుంచి మరికొన్ని నిమిషాలు గడిచేసరికి ఊపిరి అందనట్టే ఫీల్ అయిపోయింది. అతని భుజాన్ని చేతులతో గుచ్చి పట్టుకుంది. ఆమె అవస్థలు గమనించిన అతను చిన్నగా వదిలి చిరుదరహాసం చేశాడు. ఊపిరి తీస్తావా? అవని చిరుకోపంగా అలుపు తీర్చుకుంటూ అడిగింది. ఊహుం, ఊపిరి అందిస్తాను అని మరోసారి ఆమె అధరాలను అందుకున్నాడతను. ఆ అధర చుంబనాన్ని గాఢ చుంబనంగా మార్చేశాడు. అవని కనురెప్పలు క్షణానికొకసారి వాలిపోతున్నాయి. ఆమె ఎప్పుడెప్పుడు అతనికి సమీపించిందో తెలియలేనంత దగ్గరగా చేరిపోయింది. అతడి ఊపిరి ఆమె నుదురుని ఇష్టంగా ముద్దాడుతోంది. ఆమె చెక్కిళ్ల మీద అతను గుప్పించిన ముద్దులు వెచ్చదనం ఆమె చెంపల నుండి శరీరమంతా పాకి ఆమెలో ప్రేమావేశాలను తట్టిలేపింది. ఆమె నడుము చుట్టూ ఒక చెయ్యి వేసి మరొక చెయ్యి ఆమె చెంప మీదకు చేర్చి ఆమె పాపిటిలో అత్యంత ఇష్టంగా మరింత అపురూపంగా పెదవులు తాకించాడు. క్షణకాలం అలాగే ఉండిపోయాడు.
ఆమె పాపిటి నుంచి ఆమె కోలకళ్ళ మీద మెత్తగా ముద్దలు గుప్పించి కిందకు వస్తుండగా ఆమె చిన్న ముక్కుని అతని కోటేరు ముక్కు రాసుకుపోతోంది. అలాగే ఆమెను వెనక్కి వాల్చి ఆమె మీదకు వాలిపోయాడు. అతడి గరుకుగడ్డం ఆమె చెంప మీదగా రాసుకుపోతూ ఆమె మెడవంపున నిలిచి ఆమెను అలజడికి గురిచేస్తోంది. ఆమె పవిట సిగ్గుతో పక్కకి తొలగిపోయింది అతని చేతుల దాటికి. ఆమె నాభి వద్ద ముఖం దాచి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయాడు. అతని జుట్టులోకి వేలు పోనిచ్చి మెల్లిగా నిమురుతూ అతని స్పర్శను ఆస్వాదిస్తోంది. అతని గరుకుగడ్డం ఆమె శరీరం మీద సరికొత్త రంగులను పొదువుతుంటే ఆ తాకిడికి ఆమె పెదవులు సరికొత్త రాగాలని పలుకుతున్నాయి. అతని తలని పట్టి మీదకు లాక్కుంది. ఇష్టంగా, మరింత ఇష్టంగా, మరింత ప్రేమగా అతని పెదవులని ముద్దాడింది. ఇంకా కంగారుగా ఉందా? ఆమె చెవి దగ్గర గుసగుసగా అడిగాడు. ఊహుం అవని మెల్లిగా పలికింది. గుడ్ అంటూ ఆమెను తన బాహువుల్లో బంధించేశాడు. చేయి చాచి లైట్ ఆఫ్ చేయబోతున్న ఆమె చేతివేళ్ళని తన చేతివేళ్ల మధ్య బంధించేశాడు. ప్లీజ్ అవని సిగ్గుతో ముడుచుకుపోయింది. ఊహుం అతను ససేమీరా అన్నట్టు ఆమెను అడ్డుకున్నాడు. అవని అతని హృదయంలో ముఖం దాచేసుకుంది. అతని శరీరం ఆమెకి వస్త్రమైంది. ఆమె ఇబ్బంది గమనించి అతను లైట్ ఆఫ్ చేశాడు. అవని అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది thank you అంటూ. ఆమె కదలికలు, ఆమె ఫ్రీ అవ్వడం అతను గమనించి చిన్నగా నవ్వుకొని, ఇష్టమే కదా నీకు అని అడిగాడు ఆమె చెక్కిళ్ళ మీద మునివేళ్లతో నిమురుతూ. అంగీకారంగా అతని ఛాతీ మీద ముద్దు పెట్టుకుంది అవని. ఆమె సమ్మతి తెలుపకనే తెలుపగా మరోసారి ఆమె అధరాల్లో తేనీయలు సేవిస్తూ ఆమె మేను మీదకి అతని మునివెళ్ళు తాకిళ్లతో ఆమెకి కొత్త ఉత్సాహం తెప్పిస్తూ ఆమెను సరికొత్త లోకాలకి తీసుకువెళ్తూ ఏకాంత సేవకు శ్రీకారం చుడుతూ ఆమెని ప్రేమగా బంధించాడు. చీకటి సైతం వారిరువురిని చూడకుండా తెల్లటి దుప్పటి వారి మీదకి చేర్చాడు. అతని ప్రేమకు సర్వం మరిచి తిరిగి ప్రేమనందించాలనే విషయం మరిచి అతను చూపిస్తున్న ఆ సరికొత్త లోకాల్లో అతనితో పాటు స్వేచ్ఛగా విహరిస్తోంది ఆమె. సుతి మెత్తని ఆమె శరీరాన్ని తనలో దాచేసుకుంటూ ఆమె దేహపు సుగంధ పరిమళాలని ఆస్వాదిస్తూ ఆమె అందచందాలకు బహుమతిగా గాఢ చుంబనాలని బహుకరిస్తూ ఆ విధంగా మెచ్చుకుంటున్నాడతను. ఇద్దరిలో ఒక్కసారిగా పొంగి పొర్లుతున్న ప్రేమావేశాలు ఇద్దరినీ వీడిపోలేనంత దగ్గర చేశాయి. వారి మధ్య చేరడానికి అల్లరి చిరుగాలి అవకాశం కోసం వేచి చూస్తుండగా వారిరువురు దాని ఆటలు సాగనివ్వలేదు. ఒకరినొకరు అల్లుకుపోతూ, ఒకరిలో ఒకరు ఒదిగిపోతూ, ఒకరి కోసం మరొకరున్నట్టు ఒకటిగా మారిపోతూ ఒకరిలో మరొకరు కలిసి అలసి పోసాగారు. అలుపెరగని బాటసారిలా ఆమె అందాల నిధులు సొంతం చేసుకుంటూ ఇంకా ఇంకా తాపత్రయపడుతూ తపించిపోతూ తృప్తి తీరే వరకు ఆమెలో కరిగిపోతూనే ఉన్నాడతను.
అతని ప్రేమ దాటికి ఆమె మనసు ఆనంద డోలికల్లో డోలలాడుతోంది. ఆమె మనసు అతనికి ఎప్పుడో అర్పించేసింది. ఆమె తనువును ఇప్పుడు అర్పించేసింది. అతను తన వాడని, ఇక ఎప్పటికీ తనవాడే అనుకుంటూ అతని ముఖానికి ముద్దులు గుప్పించింది. ఆమె అంతరాంతరాల్లో ఎక్కడో ఆమెకే తెలియకుండా దాగున్న అపనమ్మకు ఛాయలు అప్పటికే పటాపంచలైపోయాయి. చమర్చిన ఆమె కనుల తడి అతని చెంపకు తాకగా ఆర్తిగా ఆమె నుదుటిన చుంబించాడు. వడలిన మల్లె మొగ్గలా ఉన్న ఆమెకి అలుపన్నది లేకుండా ఆమెలో సరికొత్త ఉత్సాహాన్ని నింపుతూ ప్రణయపు యుద్ధంలో నిమగ్నుడయ్యాడు. అతని పేరే మంత్రంలా జపిస్తూ అతన్ని అల్లుకుపోసాగింది ఆమె. ప్రేమ సరాగాలు సాగుతున్నాయి. ఆమె నిట్టూర్పులు ఆ గది అంతా పరుచుకున్నాయి. ఆ గది కర్టెన్లు నెమ్మదిగా కదులుతున్నాయి. ఆ గది గోడలు సిగ్గుతో కళ్ళు మూసుకుని నిశ్చలంగా ఉండిపోయాయి. ఆ జంట చూడాలి అని ఉవ్విళ్ళూరిన శశికి ఆ గది కిటికీలు తావివ్వలేదు. చూసి చూసి తనకి వారికి మధ్య చోటివ్వలేదని విసుగొచ్చి చిరుగాలి అలిగి పక్కకు తప్పుకుంది. ఒకే ప్రాణంగా ఉన్న వారి దేహాల మీద చిరుచెమటలు గర్వంగా మెరుస్తున్నాయి. రాత్రి వేగంగా ముందుకు కదులుతోంది. దాన్ని విసుక్కున్నారు. అది అక్కడే ఆగిపోతే బావుండు అనిపిస్తోంది ఇరువురికి. కాలంతో పాటే నెమ్మదిగా తన సమయాన్ని, ప్రతి క్షణాన్ని మధురంగా మార్చుకుంటూ తమలో పదిలం చేసుకోసాగారు. రాత్రి అంతా అలుపెరగక ప్రేమ యుద్ధంలో పాల్గొంటూ ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో చేతల్లోనే చూపించుకుంటూ భార్యాభర్తల బంధంలో మరొక అడుగు ముందుకు వేశారు. రాత్రి ముగిసి తెలతెలవారుతోంది. ఎక్కడో తొలి కోడికూత, మరెక్కడో తొలి వెలుగురేఖ భూమి మీదకి చేరింది. ఆమె హృదయం మీద సేదదీరుతున్న అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుని అతని తలని తన హృదయంలో దాచుకుని గట్టిగా కళ్ళు మూసుకుందామె. అతని చుట్టూ ఆమె చేతులు బిగుసుకున్నాయి. ప్రాణమైనదేదో భద్రంగా దాచుకున్నట్టుంది ఆమె వాలకం. కళ్ళెత్తి చూసిన అతనికి ఆమె కనుకొలికల్లో కనిపించిన తడికి గబుక్కున లేచి అమాంతం ఆమెను తన కౌగిలిలో వెచ్చగా దాచేసుకున్నాడు. Thank you. ఆమె తల మీద ముద్దు పెట్టుకుని ఆమె కనుకొనలని బొటనవేలితో తుడిచి ఇంకా తనలోకి పొదువుకున్నాడు. ఆమె తృప్తిగా నవ్వింది. ఆ నవ్వు అతని మదిలో వసంత వీచికను తట్టిలేపినట్టుగా అనిపించింది. వైరాగిలా మారిన అతనిలో అనురాగాన్ని తట్టిలేపింది ఖచ్చితంగా ఆమె మాత్రమే. అతని తాకిడికి చెదిరిన ఆమె తల సుతిమెత్తగా సవరించి స్వేదం తాలూకా ఆమె శరీరానికి అతుక్కుపోయి ఆమె వీపు మొత్తం పరుచుకున్న ఆమె జుట్టుని మెల్లిగా సరిచేశాడు. ఆమె వీపు మీద మెల్లిగా మునివేళ్లతో రాస్తూ మరొక చేతితో ఆమె భుజం మీద జోకొడుతున్నాడు. ఆమె అలసి అతని ఛాతీ మీద చెంప ఆనించి కళ్ళు మూసుకుంది. ఆమె ముఖం వైపు చూసిన అతనికి ఆమె నుదురుకంతా కుంకుమ పరుచుకుని కనిపించింది.
ఆమె కుడి చెక్కిలి మీద అతని గుర్తొకటి స్పష్టంగా కనపడుతోంది. చిరు చెమటల జడికి ఆమె మెడ వరకు ఉన్న దుప్పటి కిందకి లాగుతుంటే ఆమె ఇంకా గట్టిగా పట్టుకుని అతనిలో ఇంకా ముడుచుకుపోయింది. మరికొన్ని క్షణాల్లోనే నిద్రలోకి జారుకుంది. అతడు ఆమె సాంగత్యంలో పొందిన మధురమైన అనుభూతులను మననం చేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. మరో రెండు మూడు గంటల తర్వాత తలుపు కొట్టిన చప్పుడు. రిషి మెల్లిగా కళ్ళు ఎత్తి చూశాడు. ఆ గది పరదాల నుంచి సూర్యరశ్మి నేరుగా గదిలోకొచ్చి వాలింది. అతను తల తిప్పి చూశాడు. అవని గాఢ నిద్రలో ఉంది. తను డ్రెస్అప్ అయి జుట్టు సరిచేసుకుంటూ తలుపు తెరిచాడు. ఎదురుగా శాంతమ్మ ఉంది. అవనమ్మ ఉదయం నుంచి కనిపించట్లేదు బాబు, ఒంట్లో బాగానే ఉందా అని అంటున్న శాంతమ్మ గొంతులో ఆదుర్దా గమనించి అతనికి ఒక క్షణం ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా నిద్ర లేవలేదు అని మాత్రం చెప్పాడు. శాంతమ్మ ఏమనుకుందో ఇంకా ఏమీ అడగలేదు. కాఫీ పంపించమంటారా అని ఆమె అడగ్గా తలంతా భారంగా అనిపించడంతో అలాగేనన్నట్టుగా తలాడించాడు రిషి. శాంతమ్మ వెళ్ళిపోయాక తలుపు మూసి అవని దగ్గరికొచ్చాడు. ఆమె శరీరాన్ని అర్ధ వృత్తాకారంలో మడిచినట్టు పడుకుంది. తల మాత్రం బయటికి కనిపించేలా దుప్పటి నిండుగా కప్పుకొని ఎన్నో రోజుల నుంచి నిద్రలేనట్టుగా నిద్రపోతోంది. అతనికి ఆ ఆలోచనకి అతనికే నవ్వొచ్చింది. అతని తాకిడికి వాచిన ఆమె కింద పెదవిని చూస్తూ మునివేళ్లతో స్పృశించి ముందుకు వంగి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అవని లేవలేదు. అతని స్పర్శను ఫీలైనట్టు ఆమె కనుబొమ్మలు దూరం జరిగాయి. ఆమె తలని నిమిరి అపురూపంగా కొన్ని క్షణాలు అలాగే చూసి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు రిషి. అవని లేస్తుందేమోనని చూసిన అతనికి అస్సలు లేవలేదు. అతడు కాఫీ మాత్రం తాగి ఆమె పక్కన కూర్చుని ఫోన్ చెక్ చేసుకుంటున్నాడు. ఉదయం పదకొండు గంటలైపోయింది. ఇద్దరు రాత్రి కూడా ఏమీ తినలేదు అనే విషయం గుర్తుకొచ్చింది అతనికి. ముందుకు వంగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకుని మెల్లిగా ఆమె బుగ్గలాగాడు. అవని కాస్త కదిలింది. దుప్పటిని ముఖానికి ముసుగు వేసుకుంది. అతడు చిన్నగా నిట్టూర్చి నవ్వుకుంటూ ఆ దుప్పటి కిందకి లాగాడు. దాన్ని పట్టుకుని ఇంకా ముడుచుకుపోయింది అవని. ముందుకు వంగి ఆమె ముక్కు కొన కొరకడంతో ఉలిక్కిపడి కీచుగా అరిచింది. ఆమెకి కళ్ళు తెరవాలంటే కష్టంగా ఉంది. ఒకసారి కళ్ళు తెరిచి చూసి ఏమీ కనిపించినట్టే అనిపించడంతో మళ్ళీ కళ్ళు మూసుకుంది. ఆమె భుజాల చుట్టూ చేయి వేసి లేపి ఆమెను తన మీదకి వాల్చుకున్నాడు. అవని మెల్లిగా కళ్ళెత్తి అతని వంక చూసింది. ఆమె కళ్ళకు అతని రూపం కనిపించగానే ఆమె పెదవులు కాస్త విచ్చుకున్నాయి. మళ్ళీ కళ్ళు మూసుకుని అతని మీదకి ఆమె వాలిపోతుంటే దెయ్యం లే ఆమెను మరింత అపురూపంగా దగ్గరికి తీసుకుని పిలిచాడు.
అవని ఈసారి అదిరిపడ్డట్టు ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. సరిగ్గా లేచి కూర్చోవడానికి శరీరం సహకరించినట్టే ఉంది. మనసంతా తేలిగ్గా, శరీరం అంతా భారంగా ఉంది ఆమెకి. అతని వైపు చూడాలి అంటేనే ఆమె వల్ల కావడం లేదు. కష్టంగా అతని నుంచి దూరం జరిగి కూర్చుంది. ఆమె వీపు మీద కింద వరకు పరుచుకున్న ఆమె జుట్టు నాగుపాములా కనబడుతూ ఆమె పచ్చటి వీపుని మరింత అందంగా బహిర్గతం చేస్తోంది. స్నానం చేసిరాపో ఆమెను గమనించి చిన్నగా నవ్వుకుంటూ చెప్పాడు రిషి. అవని నిలువుగా తలాడించింది. అటువైపుకే చూస్తుంది కానీ వెనక్కి తిరిగి అతన్ని చూడలేదు. ఆమె చుట్టూ చేయి వేసి మరి కాస్త దగ్గరికి తీసుకుని ఆమె గడ్డం పట్టి మునివేళ్లతో తల పైకెత్తాడతను. అవని మెల్లిగా కళ్ళు ఎత్తి చూసింది. అతని కళ్ళు నవ్వుతున్నాయి. అతని పెదవులు బిగుసుకున్నాయి. అతని కళ్ళకు అరచేతిని అడ్డుపెట్టింది అవని. ఆమె చేతిని తప్పించి, ఇంకా ఏంటి ఈ సిగ్గు ఆమెను హత్తుకుంటూ అడిగాడు. ఆమె అతని మెడ చుట్టూ చేతులు వేసి ఊహుం అంది. ఆమెకు అతని కౌగిల్లో ఇంకా ఇంకా ఉండిపోవాలనిపిస్తోంది. ఇంకా నీకు టైం కావాలా? అతని మాటలు అల్లరిగా ఉన్నాయి. అతని భుజం మీద ఒక్కటేసి అతని గుండెల్లో ముఖం దాచుకుంది అవని. పర్లేదు చెప్పు అని అన్నాడు అతను ఇంకాస్త ఆట పట్టిస్తూ. ఆడుకోకు అంది బుగ్గలు ఎర్రబడుతుంటే. నువ్వన్నదే చెప్తున్నాను అని అన్నాడు అతను. ఇక చాలు మహాప్రభు అని అతని మాటలకు అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నం చేసింది అవని. ఆమె ఉదర భాగం మీద మెల్లిగా స్పృశిస్తూ ఇది లోపలికి పోయింది అన్నాడు ఫ్లాట్గా ఉన్న ఆమె పొట్టను ఉద్దేశించి. నువ్వసలు టైం అంటూ మాట టక్కున ఆపేసి అతని నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే, ఏదో చెప్తున్నా చెప్పి వెళ్ళు. అతను మళ్ళీ ఆమెను తన కౌగిలిలో బంధించాడు. ఊహు ఏం లేదు అంటూ అతని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించిన ఆమె వల్ల కాలేదు. నువ్విలా చేస్తే ఇక నేను మళ్ళీ నిద్రపోతా అవని ముద్దుగా బెదిరించింది. పడుకో, ఎలా నిద్రపోతావో నేను చూస్తా. అప్పటికే ఆమె నడుం మడతలని అతను సవరించేస్తున్నాడు. ఈసారి బలంగా అతన్ని తోసి గబుక్కున మంచం దిగి భారమైన శరీరంతో బాత్రూం వైపు అడుగులు వేసింది అవని. ఇంత బలం ఎక్కడిది నీకు అని అన్నాడు నవ్వుకుంటూ. వెక్కిరించింది చాల్లే. బాత్రూం డోర్ ఫడేల్న వేసింది. తల కింద రెండు చేతులు పెట్టుకుని ప్రశాంతమైన వదనంతో ఫ్యాన్కి ఎగురుతున్న ఆ గది పరదాలను చూస్తున్నాడు రిషి. కథ కొనసాగుతోంది. మొత్తానికి అవని రిషి ఒకటి అయిపోయారన్నమాట. మీకు ఈ ఎపిసోడ్ నచ్చిందా? ఎలా అనిపించింది? కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.